idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ క్షణాన తానే లాస్ట్ రెడ్డి సీఎం అవుతానేమో అంటూ కామెంట్ చేశారో గానీ రకరకాల ఊహాగానాలు ఆ వ్యాఖ్యల చుట్టూ తిరుగుతున్నాయి. సీఎంగా రాబోయే కాలంలో బీసీ నాయకుడు కావడం ఖాయమంటూ, అది కూడా కాంగ్రెస్ నుంచే బీసీ సీఎం తెలంగాణను ఏలడం తథ్యమంటూ పార్టీ నేతలు చెప్పుకొస్తున్నారు. ఈ లెక్కన రేవంత్కు సన్నిహితుడు బీసీ నేత, ప్రస్తుత టీపీసీసీ చీఫ్ అయిన మహేష్ గౌడ్ ఫ్యూచర్లో తెలంగాణ సీఎం అవడం ఖాయమంటూ కూడా కొందరు అంచనాలు వేస్తున్నారు. కులగణన మొదలైనప్పటి నుంచి తెలంగాణ రాజకీయాలన్నీ బీసీ సమీకరణాల చుట్టూనే తిరుగుతున్నాయి. కులగణన సర్వేలో చాలా లోపాలున్నాయని ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు కామెంట్ చేయడం, కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ అయిన తీన్మార్ మల్లన్న వరంగల్ వేదికగా బీసీలతో భారీ బహిరంగ సభ నిర్వహించడం ఓ రకంగా కాంగ్రెస్ నేతలను డిఫెన్స్ లో పడేశాయి. ఎంతగా అంటే స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకొచ్చి తానే తెలంగాణకు చివరి రెడ్డి సీఎంను అవుతానేమోనని అనేశారు. తమ నాయకుడు రాహుల్ గాంధీకి ఇచ్చిన మాట ప్రకారం బీసీల పూర్తి లెక్కలు తేల్చి వారికి సరైన రీతిలో రిజర్వేషన్లు అందచేసి వారి నుంచే సీఎంను ఎన్నుకుంటామని రేవంత్ చెప్పారు. ఆ తర్వాత పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కూడా ఇలాంటి కామెంట్సే చేశారు. వచ్చే ఐదేళ్లు రేవంత్ రెడ్డే తెలంగాణకు ముఖ్యమంత్రి అని, ఆ తర్వాత ఎప్పుడైనా సరే బీసీ నాయకుడు రాష్ట్ర సీఎం అవడం ఖాయమంటూ స్పష్టం చేశారు. అది కూడా కాంగ్రెస్ నుంచే బీసీల నాయకుడు సీఎం అవుతారని తేల్చేశారు. ఇదంతా చూస్తుంటే సీఎం పీఠంపై మహేష్ గౌడ్ కర్చీఫ్ వేశారా అన్న చర్చ కూడా మొదలైంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మహేష్ గౌడ్ అత్యంత సన్నిహితుల్లో ఒకరు. చాలా మంది సీనియర్స్ తో పోటీని తట్టుకొని పీసీసీ పీఠాన్ని ఆయన దక్కించుకున్నారు. ఆయన నాయకత్వంలోనే పార్టీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బరిలోకి దిగబోతోంది. ఆ పోరులో ఏమాత్రం విజయం సాధించినా సరే నాయకుడుగా మహేష్ గౌడ్ ఓ అడుగు ముందుకు వేసినట్టే లెక్క. పైగా కాంగ్రెస్ లో ఇతర బీసీ నాయకులు, ప్రస్తుతం మంత్రులుగా ఉన్న సీనియర్స్ కూడా రేవంత్ ఆజ్ఞని కాదని మాట్లాడే పరిస్థితే లేదు. ఎటు చూసినా అడ్వాంటేజ్ మహేష్ గౌడ్కే కనిపిస్తోంది. అందుకే స్థానిక ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ఇమేజ్ కాస్తంత పెరిగినా సరే మరో మూడేళ్ల తర్వాత అయినా సరే బీసీ నేతలు ముందుకు పెట్టి రాబోయే శాసనసభ ఎన్నికలకు పార్టీ సిద్ధమయ్యే అవకాశం ఉందని కూడా అనలిస్టులు అంచనాలు వేస్తున్నారు. మరోవైపు తానే లాస్ట్ రెడ్డి సీఎం కావచ్చన్న రేవంత్ కామెంట్స్ కు తోటి రెడ్డి నేతల నుంచి మద్దతు కానీ వ్యతిరేకంగా కానీ ఎలాంటి కామెంట్స్ అయితే వినిపించట్లేదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి కంటే ముందు నుంచి సీఎం పదవి రేసులో ఉన్న మాజీ మంత్రి జానారెడ్డి, తాజా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఆయన తమ్ముడు రాజగోపాల్ రెడ్డి, ఫైర్ బ్రాండ్ జగ్గారెడ్డి ఇలాంటి నేతలంతా మొదటి నుంచి రేవంత్ వైఖరిపై అంతర్గతంగా అసంతృప్తిగా ఉన్న నేతలే. సహజంగానే ఇలాంటి నేతలంతా రేవంత్ లాస్ట్ రెడ్డి సీఎం కామెంట్స్ పై అసంతృప్తితో ఉండొచ్చు. అందుకే ఇప్పటి వరకు ఆ కామెంట్స్ పై స్పందించకుండా ఉండి ఉండొచ్చు. ఇప్పుడే వీళ్ళు ఇంత సైలెంట్ గా ఉంటే రాబోయే స్థానిక సమరంలో కాంగ్రెస్ కు ఏమాత్రం పాజిటివ్ మైలేజ్ వచ్చినా ఈ నేతలంతా ఇంకా సైలెంట్ కావడం ఖాయం. ఎందుకంటే రాహుల్ గాంధీ సపోర్ట్ రేవంత్ రెడ్డికి ఉన్నంత కాలం వీళ్ళెవ్వరూ రేవంత్ను ఆ నిర్ణయాన్ని ఏమాత్రం ప్రభావితం చేయలేరు కాబట్టి. అందుకే రాబోయే కాలంలో తన సన్నిహితుడైన మహేష్ గౌడ్ను ముఖ్యమంత్రిని చేసి రేవంత్ తిరిగి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. వచ్చే శాసనసభ ఎన్నికల నాటికి మహేష్ గౌడ్ సీఎం అయితే రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్గా పార్టీని మళ్లీ ఎన్నికల్లో ముందుండి నడిపించొచ్చు అనే చర్చ కూడా పార్టీ వర్గాలతో పాటు తెలంగాణ రాజకీయ నేతల మధ్య కూడా జోరుగా సాగుతోంది. ఇది ఏమాత్రం సాధ్యమైనా కూడా ఓటర్లలో మెజార్టీ సంఖ్యలో ఉండే బీసీలను ఈజీగా తమ వైపు తిప్పుకునే అవకాశం కాంగ్రెస్ సొంతమవుతుందని ఆ పార్టీ నేతలు ఆశించే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది ఎంతవరకు సాధ్యమవుతుందో కానీ చర్చ మాత్రం జోరుగానే సాగుతోంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.